ఏంటిదన్నా?
చెల్లె బావని కలిసిన మాట్లాడినా
ఆయన ఎందుకు కలిసినావు? ఏం మాట్లాడినావు?
అంటే ఏమనుకుంటారు నువ్వు అసలు? అత్తారింటికి పోతావా పోవా, ఇన్నే ఉంటావా? మరి
ఎందుకు పోను, పోతా. ఆయనంతటా ఆయన వచ్చి తీసుకుపోతేనే పోతా.
గింత మొండేసేమైంది చెల్లె, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకోవాలి చెప్పు? అత్తారింటికి వచ్చింది గిన్ని రోజులు ఉందని. మీ వదినకు పొద్దులు కాబట్టి వాళ్ళ ఇంటికి పోయింది, లేకపోతే మీ వదిన ఈడు ఉంటే నువ్వు ఈడు ఉందువా చెప్పు? కొద్దిగా ఆలోచించురా.
అంటే ఓ 4 రోజులు ఉండగానే నీకు బరువు అయిపోయినా అన్న?
బరువు కాదురా చెల్లె, నా బాధ్యత. బావ నువ్వు ఇద్దరు కలిసి వచ్చి ఎన్ని రోజులు ఉన్నా ఏం కాదురా, ఇవ్వలేమనుకోరు, మాకు కూడా సంతోషమే. కానీ నువ్వు ఒక్కదాని వచ్చి గిన్ని రోజులు ఉంటే ఊరంతా ఏమనుకోవాలి? ఇంకా నువ్వు బావ చెప్పకుండా వచ్చినమాట కదా చెల్లె. భర్తకు చెప్పకుండా వచ్చుడు ఎంత పెద్ద తప్పో తెలుసా? నువ్వు ఆయన అనుమానపడ్డట్టు ఆయన నిన్ను అనుమానపడితే ఎట్లా చెప్పు? అయినా ఇప్పుడు బావకు నువ్వు వద్దట, నీకు విడాకులు ఇస్తాడట. ఇక నీ బతుకు నువ్వు బతుకు, నువ్వు నా దగ్గర కూడా ఉండకు. ఎందుకో తెలుసా? నువ్వు నా దగ్గర ఉండవనుకో చూసే నలుగురు నన్ను అంటారు, నువ్వన్నా చెప్పవారా నీ చెల్లెకని. అందుకే బయటకు పోయి నీ సందాలు నువ్వు బతుకు.
అంటే బావ ఏం చెప్తే నమ్ముతావా? సొంత చెల్లె చెప్పేది నమ్మవా? ఆయన ఏం చేసినా కూడా చూసుకుంటా పోవాలనా?
అరే చెల్లి, అంతగానంత బాగా ఏం చేస్తాను రా, అయినా పని అయినా చేసుకుంటాడు, అదే నా లోకల్ లేని పనా, ఆయన ఒక్కరి పనేనా అది? అరే చెల్లె, 4 రూపాయలు వెనకేసుకుంటాను రా, అది నువ్వు ఆలోచించుకోవాలి. ఎవరి కోసం చేస్తాడు, ఏం చేస్తాడు, ప్రతి దానికి తప్పు చేయొద్దు. మూడన్నాక అలసిపోయి ఇంటికి వస్తే ఇంతకన్నా మనశ్శాంతి ఉండాలిరా. నువ్వు అటు పోయినావు ఇటు పోయినావు ఇటు వస్తున్నావు అటు పోతున్నావు అని మొగోని వేధిస్తే ఏమనిపిస్తుందిరా? ఇవన్నీ వద్దు మనకు. నాగరు ఉంటలేడు చేత్తలేడు, ఇవే ఏం లేదుగా. ఏం పని చేయకుండా ఇంటికాడ కూర్చుంటే ఎట్లా వెళ్ళాలి? నీకు ఎట్లా వెళ్ళాలి, ఆయనకి ఎట్లా వెళ్ళాలి? మళ్ళీ అట్లా బాధే, నాకేం తెత్తలేవు నాకేం పెడతలేవు, ఉపాసం ఉంటున్నా, మళ్ళీ ఇట్లా బాధ. మగోనికి ఎన్ని బాధలు రా. ఇటు అవ్వాయతోటి నెగులాలే, పెళ్ళంతో నెగులాలే, అటు దోస్తుగాలతో ఎన్ని. చెల్లె అయిపోయింది ఏదో అయిపోయింది. అరే చదువుకున్న వాళ్ళకి అంతే, చదువుకున్న వాళ్ళకి అంతేనారా అని వేసే పని నీకు తెలియదా? ప్రతి దానికి అనుమాన పడితే ఎట్లా? చెల్లె బావే కాలు మొక్కుతానో వేలు మొక్కుతానో దండం పెడతాను, ఈ ఒక్కసారి నా మాట విను. సరేనా? పోదామా చెల్లె? ఉత్తగా జీవితం నాశనం చేసుకోకురా, చిన్న చిన్న ముచ్చట్లే కాదురా అవి. పోదామా? సరే. బావా బావా అత్తమ్మా.
అగో ఏం ముఖం పెట్టుకొని వచ్చినవే? ఇంట్లోకెళ్ళి పోయినావు కదా, పోయిన దానివి పోయిన సందాలు ఉండక మళ్ళీ వీటికి వచ్చినవే.
గట్ల అనకత్తమ్మ, చెప్పక చేయకచ్చుడు చెల్లె తప్పే. ఆలీల మాటలు పట్టుకొని చెల్లె తొందరపడ్డది.
ఏంటిదిరా తొందరపడేది? చెప్పుడు మాటలు వింటే ఎవరి సంసారం ఖరాబ్ అవుతుందిరా? దాందే కదా. అవునే, ఇంట్లో పెద్ద మనిషి నేనున్నా, అద్దు బిడ్డ ముత్తంత ఓపిక పట్టే వాడు జర పని చేసుకొని అంటే నా మాట విన్నావే? నీ మాటలు చేయబట్టి పరిపరి పొందకుండా చేసినావు నా కొడుకు నాకు. ఇంకా ఏం ముఖం పెట్టుకొని నిల్చొని చూస్తానవే? నువ్వు అచ్చుడద్దు, ఈ ఇంట్లో ఉండుడద్దు, పో. అరే నా కొడుకు వచ్చినాకనే రాపోరా నువ్వు, పో.
అత్తమ్మ అన్ని తెలిసిన మీరే గిట్ల అంటే ఎట్లా చెప్పు? పెద్ద మనిషి చేసుకొని మీరే క్షమించాలి. పెద్ద అన్నం పెడితే మీ కాలు మొక్త బాంచాను.
అరే దానికి ఏం అర్థం కాకుంటున్నదిరా, అది అన్ని తెలిసే ఇట్లా చేసింది. నా కొడుకు అత్త నన్ను తిడతారా, దీన్ని తీసుకొని నువ్వు ఇంటికి పో. ఏమద్దు, అది ఉండుడద్దు, ఇక్కడ చేసుడద్దు. చెప్పకుండా చేయకుండా ఇంట్లోకెళ్ళి వేయినాడే మా అందరి విలువ తీసేసింది అది.
అత్తమ్మ మీ ఇంటి కోడలు మీ ఇంటికన్నా దించిపోతాను, చంపుకుంటారో సాదుకుంటారో మీ ఇష్టం. నేను పోయేస్తా చెల్లె, ఆవేశపడకురా, కొంచెం ఓపిక తెచ్చుకోను. నేను పోయేస్తా. పోయేస్తా.
అవునే, వాడు ఇక్కడ నిన్ను విడిచిపెట్టి పోతే ఎట్లా? వాడు అత్త ఇప్పుడు ఏమన్నా నన్ను ఇంట్లోకెళ్ళి పోయేటప్పుడు తెలివి లేదా నీకు? ఇవన్నీ ఆలోచనలు రాలే? ఎట్లా ఏమంటారు వెనక ముందు ఏం ఆలోచించుకోకుండానే ఇంట్లోకెళ్ళి పోయినావా ముల్లె మూట పట్టుకొని? మోడన్న విలువ లేదు, అత్త అన్న విలువ లేదు. ఎవరేమైనా ముచ్చట చెప్పంగానే ఎగిరెగిరి మాట్లాడు, ఎగిరెగిరి దునుకుడు, అన్ని నీకే తెలిసినట్టు మాట్లాడుతీవి. ఇప్పుడు మంచిగున్నాదే కథ.
ఏంది నువ్వు వీడున్నావు? ఎందుకు వచ్చినావు మళ్ళా? ఎందుకు వచ్చినావే? దీన్ని ఎందుకు ఉంచుకున్నావు వీడా?
నేను ఒమ్మన్నరా, దాని అన్నగాడు వచ్చి ఇక్కడ దోలిపోయిండు.
ఎందుకున్నావు వీడు ఇంకా నువ్వు? ఓ నువ్వు ఎందుకు వచ్చినావు అసలు నా ఇంటికి? ఏం అర్హత ఉందని వచ్చినావు నువ్వు? పో నువ్వు పో ఇంటికో పో. పో ఏం చేయాలి?
ఏడికి పోవాలి, ఎందుకు పోవాలి? నా ఇంటికి నేను వచ్చిన.
ఏంటిదే నీ ఇల్లా? ఇంట్లోకెళ్ళి పోయేటప్పుడు మొగడు గుర్తుకు రాలే, ఇల్లు గుర్తుకు రాలేదు, కానీ ఇప్పుడు నీ ఇల్లు ఎట్లా గుర్తుకొచ్చిందే?
ప్రతి దానికి నాదే తక్కువ ఇస్తా అత్తమ్మ. ఒక్క నడన నీ కొడుకుని అడిగినావా?
ఏంటిదే నేనే వెనకేసుకొచ్చినవాణ్ణి, నిన్నేం తక్కువ చేసి చూసినా? పోనీతి ఓడి తెలిసి మాట్లాడుతుంది, తెలియక మాట్లాడుతుంది అని అనుకున్నా. ఎన్నొద్దులని చూస్తారే? నీకు కూడా సంసారం మీద పట్టి లేదే? మొగోడు అంటే ఏదోటి మాట్లాడతాడు ఆవేశం మీద. నీకు గింతన నోపుకుంటుందా అనే ఆడదానికి? ఆడదానికి సంసారం ఎట్లా చేసుకోవాలని రేవు ఉండాలి, గిట్లా నోరు కాదు ఉండాల్సింది, మంది నవ్వేటట్టు.
నాకే బాధ్యత లేదా అత్తమ్మ? నాకే బతుకు మీద రేవు లేదా? నీ కొడుకు సంసారం మీద పట్టున్నదా? నన్ను ఎప్పుడన్నా ఒక మనిషి లెక్క నన్ను చూసిండా? ఇంట్లో ఆయన పని ఏందో ఆయన్నే, ఆయన తిరుగుడేదో ఆయన్నే, ఇంట్లో మనిషి ఉన్నదని నాకేనాడన్నా విలువిచ్చిండా? ఏమన్నా ప్రేమ చూపించిండా?
ఇంకెట్లా చూస్తారు ప్రేమ? ఏం పని చేయకుండా నీ ముంగట కూర్చొని ఉండాలా? ఇట్లా కూర్చొని ఉండాలి నా పిండి బొమ్మ లెక్క? అప్పుడైతే నీకు సంతోషం, నీ నోరు తెలియదు అప్పుడు.
మందందరు కావాలి, నీకు పెళ్ళమే అద్దు.
గీ మాటలేనే, గీ మాటలే సంసారం గీడి దాకా తెత్తానాయి. ఏమిటికా నోరు? నీ నోరు చెర్ల ఓను నీ నోరు.
ఈ ఎదురు మాటలు మాట్లాడితేనే ఎవరికి లేదు ఓపిక, నీకు లేదు ఓపిక. నాకు చెప్పిపోయినా నువ్వు ఇంటికి వెళ్ళంగా మళ్ళీ ఎట్లా వచ్చినా నువ్వు?
నువ్వేం చేస్తావేనా, ఏం చేస్తావేనా?
ఏం చేసినా పోతాను తెచ్చుకున్నా ఇంట్లకు. ఏం చేసిందే? ఎంత ప్రేమ కోతున్నా నీతో నేను. నీతో నువ్వు నన్ను అర్థం చేసుకునేది ఇంకెట్లుంటుంది?
పని మీద పోతావు, ఏ పొద్దుగాలన పోతావు, ఏ రాత్రి వస్తావు. పెళ్ళం అనే ప్రేమ కూడా లేదు నీకు. ఏం పట్టించుకుంటున్నావు నువ్వు నన్ను?
24 గంటలు నేను నీ దగ్గరనే ఉంటా. నా పని చేసుకోవద్దు, పైసలు సంపాదించుకోవద్దు. 10 మందిలో పోతా, 10 మంది 10 ముచ్చట తెలుస్తాయి, 10 మంది పోయేస్తారు, 10 మంది మాట్లాడతారు. అవన్నీ నీకు అనుమానం నా మీద.
అనుమానం అని నేను అనలేదు, నన్ను పట్టించుకోవనే అన్న తప్ప నీ మీద అనుమానం అని నేను ఎప్పుడూ చెప్పలే.
సరే రా, ఎంబడి రా, ఏడు నుంచి వెళ్ళిపోదాం, నా బండి ఎక్కురా.
గట్ల అత్తే నలుగురు ఏమంటారు?
మరి ఏమంటారు?
మరి అన్ని తెలిసిన దానివేనాయే, నలుగురు ఏమంటారని మాట్లాడతాను, వాని మీద అనుమానం పెట్టబడితివి.
అనుమానం లేదత్తమ్మా, నన్ను పట్టించుకుంటలేడనే బాధ తప్ప ఆయన మీద నాకు అనుమానం లేదు.
ఇంకెట్లా పట్టించుకుంటారే మరి? ఒక్కొక్కరు దేశం పోయి సంపాదించుకొచ్చుకుంటలేరా?
అన్నీ మాట్లాడుతున్నావు అత్తమ్మ. నీ కొడుకు నేను ఇద్దరం కలిసి ఏనాడన్నా బుక్కడి దినంగా చూసినావా నువ్వు?
నా పని అట్లాంటిది, నా పని అట్లాంటిది.
చెప్పత్తమ్మా. వారంలో 4-5 రోజులు పో పనికి, ఒక్కరోజు నాతోటి ఉండు, అది నేను కోరుకునేది.
నేను చేసే పనికి హాలిడేస్లు ఇయ్యరు, లీవులు ఇయ్యరు, మన ఇష్టం అని చేసుకుంటే.
ఇష్టం ఉన్నప్పుడు చేసుకున్నప్పుడు ఒక్కరోజు నా గురించి కేటాయించరాదా? నా బాధ నీకెందుకు అర్థమైతలేదు? నువ్వన్నా చెప్పరాదా అత్తమ్మ? అదే నీ బిడ్డతోటి నీ అల్లుడు గిట్లనే ప్రవర్తించితే నీకేమనిపించదా? నీ బిడ్డ నీతోటి చెప్పుకోకపోవునా?
అవునే, నా బిడ్డోటి నువ్వోటానే. నా కొడుకు నేను ఎన్ని చెప్పుకుంటానో నీకు తెలుసానే? నీ ముందట చెప్తేనే చెప్పినట్ట, వానికి చెప్పుకుంటలేనానే నేను? కొడుకా గిట్లుండాలే, గిట్ల చేసుకోవాలరా, గిట్లా గిట్లా అని నేను ఎన్ని ముచ్చట్లు చెప్తలేనే. ఏందో నీ బిడ్డ అయితే గిట్ల చెప్తావా అని మాట్లాడతాను.
అమ్మా, ఇసొంటి అనుమానపులకు ఎంత చెప్పినా దండగనే. వీళ్ళకు పోతాండు, తిరుగుతాండు, తింటాండు, వత్తాండు అని చెప్పి ఏ ఆలోచనలు ఉంటాయి. నన్ను బయటికి తీసుకుపోతలేడు, సినిమా తీసుకుపోతలేడు, నాతో ఉంటలేడు, ఎంజాయ్ చేస్తలేడు అని ఆలోచిస్తా తప్ప, అయ్యో మరి వీడు బయటకు పోతాండు, ఆ పని చక్కగా అవుతుందా అయితే లేదా, తింటున్నా లేదా, అసలు ఇంటికి అత్తడా రాడా పోయినోడు అని ఆలోచనలు ఉండే. ఇప్పుడు చూడు నన్ను పట్టించుకుంటలేడు, నన్ను పట్టించుకుంటలేడు, నన్ను పట్టించుకుంటలేడు. ఎక్కడనో ఎవడో ఏమో చేసిండని నీడు కూడా ఇట్లా చేస్తాడు, నా మొగడు కూడా అంతే, దాంతో తిరుగుతాడు, దాంతో మాట్లాడతాడు అని అనుమానపడతారే.
వీడు తిరుగుతాండు బయట పోయి తిరుగుతాండు అని ఆలోచన తప్ప కానీ నాకుండే ఆలోచన నాకు ఉంటాయమ్మా. అయ్యో నా పిల్లని తిన్నదో నా అవ్వ తిన్నదో లేదో అని నాకు కూడా ఉంటాయి ఆలోచనలు. ఏదో టెన్షన్లా పని చేస్తూ ఉంటాం, ఆ పనిలా ఫోన్ చేస్తుంది, నేను మళ్ళీ చేస్తా ఉండు అన్నా బాధ, ఏం మాట్లాడాలి ఆ టెన్షన్లో, దానికి చిరాకు పడుతుంది, నాతో మాట్లాడబుద్ధి అయితే లేదా, నేను మనిషిని కాదా, నన్ను పట్టించుకోవాలి. అదే మమ్మల్ని అర్థం చేసుకోరా, అరే అయ్యో అరే ఏం పని ఉన్నాడో, మాట్లాడద్దు మాట్లాడరాదు అని. కొన్ని కొన్ని టైంలో బండి మీద ఉంటా, బండి మీద వంగ కూడా ఫోన్ చేస్తుంది, నేను మళ్ళీ చేస్తా ఉండు బండి మీద ఉన్నా అంట. అప్పుడు ఇదే బాధ, ఎప్పుడమ్మా ఇక మమ్మల్ని అర్థం చేసుకునేది. చిన్న చిన్నిటికి చిన్న చిన్నిటికి ఇట్లా అపార్థం చేసుకుంటూ పోతే సంసారం ఎక్కడ చక్కగా అవుతుందమ్మా. ఇవన్నీ చేసినా కానీ నిన్ను ఏడైనా కొట్టినానే మళ్ళీ ఎత్తి మాట అన్నానా, అయ్యో తెలిసి తెలియక అదే అర్థం చేసుకుంటుందని ఇప్పుడే నా పని చేసుకుంటానా. కానీ నువ్వు అనుమానపడ్డట్టు నేను ఏ క్షణమైనా నీ అనుమానపడితే ఈ పరిస్థితి ఏంది?
నువ్వు నన్ను విడిచిపెట్టి పోయినా కాంచెరి నీ గురించి ఎంత ఆలోచిస్తున్నా నీకు ఎరికేనా?
నేను చెప్పకుండా చేయకుండా నేను ఇంట్లోకి వెళ్ళి పనులు చేయను. నేను ఎన్నిసార్లు బాధపడును, మా అవ్వ తెలియకుండా ఎంతసేపు ఏడిచిండు బయటకు పోయి, నీకేం తెలిసి. కనీసం కనాడన ఫోన్ చేసినామని నాకున్నది చేయాలని, కానీ అదే చెప్తుందిలే అని చెప్పి అప్పుడే కూకున్నా.
ఏడుమోకు, నాది తప్పే, నన్ను క్షమించు. ఎప్పుడు 24 గంటలు నన్ను పట్టించుకుంటలేవు, నన్ను మాట్లాడతలేవు, నాతో ఉంటలేవు అని ఆలోచించినా కానీ నా గురించి నీ మనసులోకి ఇంతగానో ఆలోచిస్తున్నావని నేను ఏనాడు తెలుసుకోలేదు. నేను నీతోటి మెదిలిన తీరు తప్పే, నన్ను క్షమించు. ఇప్పటికైనా నిన్ను అర్థం చేసుకొని నీతోటి మంచిగా బతుకుతా. నిన్నేనాడు ఒక మాటన, నీ పనికి నువ్వు, నీకోసం ఎదురు చూసుకుంటా నేను ఉంటా. ఇంకొకసారి నిన్ను పల్లెత్తు మాట కూడా నన్ను క్షమించు.
ఇప్పటికీ నాకు కిందికే ఉండాలని నేను ఎప్పుడు అనుకోను, కానీ చూపిస్తాం ప్రేమ, కానీ టైం ఉండదు మాకు అట్లా.
ఇక గిట్లనే ఏడ్చుకుంటుంటారా? నాకు మనవనో మనవరాలో కనిచ్చేది ఉన్నదా లేదా?